హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళైతే నాకు చాలా చాలా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అండి. అందుకే కొంచెం మీకు కూడా అలా చూపిద్దాము అని వీడియో తీసేశాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, comment, subscribe అండి. ఇప్పుడైతే మనం ఇడ్లీ పిండి మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో కంపల్సరిగా ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో కంపల్సరిగా ఇడ్లీ పిండి ఉంటుందండి. ఆ ఇడ్లీ పిండితో నేనైతే దీన్ని దిబ్బ రొట్టె అంటాను. కొన్ని కొన్ని ఏరియాస్లో ఊతప్పం అంటారు, లేకపోతే నేనే ఇట్లా అనుకొని తింటున్నాను. మీరే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి పులవకూడదండి, మెయిన్ పాయింట్ ఇది. ఇడ్లీ పిండి పులిస్తే అసలు అస్సలు బాగోదు. వేసుకున్న మరుసటి రోజు ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటుంది. అలా ఇడ్లీ పిండిని కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని తర్వాత మనం ఆల్రెడీ తరిగి పెట్టుకున్న కొంచెం ఉల్లిపాయ, క్యారెట్ తురుము, అల్లం తురుము, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర అవన్నీ కంబైన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టేసి, దోశ ప్యాన్ పెట్టేసి 2 గంటలండి, బాగా పల్చగా చేయకూడదు, బాగా మందంగానే ఉంచుకొని దాని మీద ఈ ఉల్లిపాయ, క్యారెట్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసి ఒక 2 నిమిషాలు ఆయిల్ కూడా వేయకుండా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోండి. ఈ రెసిపీ అయినంతసేపు సిమ్లోనే ఉంచుకోండి. సిమ్లోనే కాల్చుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాలు అయిపోగానే ఇప్పుడు తీసి మనం ఆయిల్ వేసేసి మ్యాక్సిమం ఒక 5 మినిట్స్ పడుతుందండి కాలటానికి. చాలా అంటే చాలా బాగుంటుంది. తినేటప్పుడు మనకు ఆ ఉల్లిపాయ, క్యారెట్, అల్లం తురుము, పచ్చిమిర్చి నములుతుంటే, ఆ కొరుకుతుంటే స్పైసీనెస్ చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకే నాకు చాలా ఇష్టం అండి ఇది. ఒకసారి మీకు కూడా చూపిద్దాం అనుకున్నాను. ఒక 5 మినిట్స్ ఆగాక నేను మనం ఫ్లిప్ చేసుకున్నాను చూడండి ఎంత దూరగా కాలిందో. చాలా అంటే చాలా దూరగా కాలింది. ఇప్పుడైతే మళ్ళీ ఒక కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక్క నిమిషం అలా ఉంచేసి మళ్ళీ ఫ్లిప్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి మన సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. దీనికి కాంబినేషన్ అయితే పల్లీ చట్నీ, కారపొడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి దిబ్బ రొట్టె లేదా ఊతప్పం దీంట్లో ఏమని, వీరెండిట్లో ఏమని పిలుస్తారో మీరు కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఇలా చేసుకోవడం ఇష్టమో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.